గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. ఇంతకు మునుపు ప్రకటించినట్లుగానే Sadhana Academy of Imperative Law and Life Skills SAILS యొక్క ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని ఆదివారం హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. భూమి రికార్డులు ఆర్ఓఆర్ చట్టంపై జరిగిన ఈ శిక్షణా కార్యక్రమంలో దాదాపుగా డెబ్భై మంది telangana, ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాల నుంచి హాజరై పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. చాలా సంతోషం, ఇంతమందికి ఒక కీలకమైన అంశం మీద నేర్చుకోవాలనే ఆసక్తి ఉండటం. ఒక రోజు మొత్తం జరిగిన శిక్షణా కార్యక్రమంలో ఉదయం మొదలుపెట్టినప్పటి నుంచి సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకు ముగించేంత వరకు కూడా చాలా ఇంటరాక్టివ్గా ప్రశ్నలు అడుగుతూ చాలా అంశాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేశారు. మా వైపు నుంచి కూడా టీం అందరూ కూడా రికార్డులకు సంబంధించిన, ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించిన అన్ని అంశాలను వీలైనంత తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు బోధించే ప్రయత్నం చేశారు. సో ఈ సెయిల్స్ బృందానికి హాజరైన అందరికీ, ఈ సెయిల్స్ ఇనాగురల్ వ్యాలిడిటరీలో హాజరైన గెస్టులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక ఈ సెయిల్స్ కార్యక్రమాల కొనసాగింపుగా రాబోయే రోజులలో వారానికి ఒక శిక్షణా కార్యక్రమం అయినా నిర్వహించాలన్నది మా లక్ష్యం. ఆ కార్యక్రమాలు మొదలు కాబోతున్నాయి. రాబోయే ఒక నెల రోజుల్లో ఏప్రిల్ మాసంలో, ఇంకా తేదీలు మళ్ళీ ప్రకటిస్తాం, కానీ రెండు కీలకమైన అంశాల మీద శిక్షణా తరగతులు నిర్వహించబోతున్నాం. అందులో మొట్టమొదటిది assignment భూములకు సంబంధించి. చాలా ఎక్కువ సమస్యలు assignment భూములకు సంబంధించి ఉభయ రాష్ట్రాలలో ఉన్నాయి. assignment కొనుగోలు చేశామనో, assignment భూములను అమ్ముకోవచ్చనో, కొనుగోలు చేసిన వివాదాలు ఉన్నాయనో, నిషేధిత జాబితాలో చేరిపోయినో, ఇలా రకరకాలుగా assignment భూములకు సంబంధించిన ఎన్నో సమస్యలు ఉన్నాయి. దేశంలోనే అతి ఎక్కువగా assignment భూములు ఇచ్చిన రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. దాదాపుగా అరవై లక్షల ఎకరాల భూమి telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఇప్పటి వరకు ప్రభుత్వాలు పంచి ఇవ్వటం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఇందులో ప్రతి సెంటు, ప్రతి గుంట భూమికి కూడా ఏదో ఒక సమస్య ఉంది. అలా అనుభవంలో ఉంటే ఒక సమస్య, అమ్ముకున్నప్పుడు ఒక సమస్య, ఇట్లా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. వీటికి సంబంధించిన బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్, జీవోలు, అంటే assignment ఎలా చేస్తారు, అది బిఎస్ఓ ప్రకారము, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ప్రకారము, లాని రూల్స్ ప్రకారం assignment జరుగుతుంది. ఈ assignment నియమాలు ఏంటి, assignment బదలాయింపుకు సంబంధించిన ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఈ పిఓటి చట్టం కానీ act nine of seventy seven అంటాము, assignment బదలాయింపు, assignment భూముల బదలాయింపు నిషేధ చట్టం, ఈ చట్టం ఏం చెప్తుంది, కోర్టు తీర్పులు ఏమున్నాయి, వీటన్నిటినీ కూలంకషంగా చర్చించడానికి, assignment భూములపై ప్రాథమికమైన అవగాహన కల్పించడానికి ఏప్రిల్ మాసంలో హైదరాబాదులో ఒక శిక్షణా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. అదేవిధంగా మరొక కీలకమైన సమస్య ఉభయ రాష్ట్రాలలో భూసేకరణకు సంబంధించి, land ఎక్విజిషన్కి సంబంధించి భూములు సేకరిస్తున్నారు, నష్టపరిహారం రాలేదనో, లేకపోతే అసలు నష్టపరిహారం ఇవ్వలేదు, తక్కువ ఇచ్చారనో, ఇంకా రకరకాల అంశాలు assignment భూములకు సంబంధించింది, భూసేకరణకు సంబంధించి assignment భూములు తీసుకున్నారు నష్టపరిహారం లేదనో, ఇలా భూసేకరణకు సంబంధించిన చాలా అంశాలు ఉన్నాయి. పాత చట్టం ఉంది, ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది, కేంద్రం చేసింది. కేంద్రం చేసిన కొత్త చట్టానికి రాష్ట్రాలు సవరణలు చేసుకున్నాయి. ఇటు ఆంధ్రప్రదేశ్ అటు telangana రెండు రాష్ట్రాలు కూడా సవరణలు చేసుకున్నాయి. ఈ సవరణ చట్టాలు ఏం చెప్తున్నాయి, కోర్టు తీర్పులు ఏమంటున్నాయి, ఎలాంటి సందర్భంలో భూసేకరిస్తారు, భూసేకరణ కనుక పోయినట్లయితే భూ ఓనర్ భూ యజమానులకు ఎలాంటి హక్కులు ఉంటాయి, ఇలాంటి అన్ని అంశాలపైన కూడా ఒకరోజు శిక్షణా కార్యక్రమం హైదరాబాద్లో జరుగుతుంది. ఏప్రిల్ నెలలోనే ఈ రెండు శిక్షణా కార్యక్రమాలు సెయిల్స్ నిర్వహించబోతుంది. వీటి తేదీలని ఎక్కడ నిర్వహించబోయేది మేము అతి కొద్ది రోజుల్లోనే ప్రకటిస్తాము. ఆసక్తి ఉన్న వాళ్ళు ఆ శిక్షణ ప్రకటించినప్పుడు మీకు మొబైల్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఈ రెండు శిక్షణా కార్యక్రమాల్లో మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇక మే నెల నుంచి జిల్లా స్థాయిలలో కూడా చాలా రిక్వెస్ట్లు వచ్చినాయి. హైదరాబాద్లోనే కాకుండా రెండు రాష్ట్రాలలో జిల్లా స్థాయిలో కూడా ఈ శిక్షణా కార్యక్రమాలు నిర్వహించండి అని చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి. అది కూడా చేయబోతాము. మే జూన్ మాసాలలో విశాఖపట్నంలో కానీ, కర్నూలులో కానీ, నెల్లూరులో, అదేవిధంగా కరీంనగర్ ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా శిక్షణా కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం. ఎప్పటికప్పుడు ఏ అంశం మీద ట్రైనింగ్ ఇవ్వబోతున్నాము, ఎక్కడ ఇవ్వబోతున్నాము, ఎలా హాజరు కావచ్చు, అన్ని వివరాలు కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు ముందుగానే ప్రకటించడం జరుగుతుంది. అంతేకాకుండా మేము నిర్వహిస్తున్న bhoomi sangathulu వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉంటుందో ఆ గ్రూపులో ఎప్పటికప్పుడు సమాచారం వస్తుంది. ఇందులో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి bhoomi sangathulu గ్రూప్లో కానీ లేదా ఈ bhoomi sangathulu యూట్యూబ్ ఛానల్కి, అందులో ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ సందర్భంగా మీకు అందరికీ ఇంకొక స్పెషల్ రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. ఏంటంటే మేము ఇంత శ్రమ పడుతుంది, అది సెయిల్స్ ద్వారా కావచ్చు, మా land lawyers ఛాంబర్స్ ద్వారా కావచ్చు, వరంగల్లో ఏర్పాటు చేసిన land అండ్ అగ్రికల్చర్ ప్రాక్టీషనర్స్ ఒక లా ఫర్మ్ కావచ్చు, ఇలా రకరకాల మార్గాల ద్వారా ఉచితంగా కానీ లేదా చాలా తక్కువ ఖర్చుతో అతి కీలకమైన భూములకు సంబంధించిన సమాచారాన్ని అందరికీ చేరవేయాలనే ప్రయత్నం. ఏదైనా సహాయం కావాల్సి వచ్చినప్పుడు తక్కువ ఖర్చుతోటే ఆ లీగల్ సహాయాన్ని అందించే ప్రయత్నం మేము చేస్తున్నాం. కాబట్టి మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే ఈ సమాచారాన్ని మీ స్థాయిలో ఇంకా కిందికి తీసుకువెళ్ళండి. మీరు నేర్చుకున్న అంశాలని కానీ, ఈ యూట్యూబ్ గురించి కానీ, bhoomi sangathulu వాట్సాప్ గ్రూప్ గురించి కానీ భూమి ఉన్న ప్రతి వ్యక్తికి ఈ సమాచారం చేరాలి. ఉభయ రాష్ట్రాల్లో ప్రతి రైతుకు కూడా తమ భూములకు సంబంధించిన కీలక సమాచారం అందాలి, హక్కుల గురించి, సమస్య వస్తే ఎక్కడికి పోవాలనే దాని గురించి. సో మా ఈ తాపత్రయంలో మీరు కూడా పాల్గొనండి. మా యొక్క మిషన్ ఏదైతే ఉంటుందో ప్రతి వారికి సమాచారం చేరాలనేది మీరు చేయాల్సిందల్లా ఈ bhoomi sangathulu యూట్యూబ్ ఛానల్ గురించి, వాట్సాప్లో ఉన్న bhoomi sangathulu గ్రూప్ గురించి మీకు తెలిసిన అందరికీ చెప్పండి, మీకు తెలిసిన సర్కిల్లో షేర్ చేసుకోండి. ఇది ఎంత ఎక్కువ మందికి సమాచారం వెళ్ళి ఎంత ఎక్కువ మంది దీనివల్ల లబ్ధి పొందితే మాకంత సంతోషంగా ఉంటుంది. Thank you very much.